వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్, దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స.
హైదరాబాద్ వచ్చేసారు కాబట్టి, బిజినెస్ కూడా స్టార్ట్ చేసేసారు కాబట్టి ఇంకా సూపర్. అయితే ఆల్రెడీ మ్యామ్ది ఇంటర్వ్యూ అయిపోయింది. ఒక టెన్ క్వశ్చన్స్ మీకు, టెన్ క్వశ్చన్స్ మ్యామ్కే అడుగుతాను. కాకపోతే ఏంటి అంటే మీ గురించి మ్యామ్కి అడుగుతాను, మ్యామ్ గురించి మీకు అడుగుతాను. ఎవరు కరెక్ట్గా చెప్తారో చెప్పాలి. కానీ ఇందులో రాజాని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అవ్వకూడదు, అండ్ మ్యామ్ని గెలిపించాలి కదా అని మీరు కాంప్రమైజ్ అయ్యి యా యా ట్రూ ట్రూ అని అనకూడదు. ఆ చీటింగ్ ఏం ఇందులో లేదు, ఓకేనా? ఇద్దరిలో ఫస్ట్ కోపం ఎవరికి వస్తుంది?
నాకే.
ట్రూనా మ్యామ్?
చెప్పాను కదా, ఇతనికే వస్తుంది కోపం.
ఓకే సార్, ఫస్ట్ సారీ ఎవరు చెప్తారు?
తనే.
నేనే
మ్యామ్ మీరు చెప్పింది
చెప్పాను కదా ఇంటర్వ్యూలో, చాలా ఈగోయిస్టిక్ అని అసలు కోపం వస్తుంది. సారీ చెప్పకపోతే ఎంత ఎంతసేపు చెప్పకపోయినా అలా సైలెంట్గానే ఉంటారు.
అంతే.
సారీ చెప్పాక వెంటనే కరిగిపోతుంది.
సో మ్యామ్ చేసిన కుకింగ్ ఐటమ్స్లో మీ ఫేవరెట్ కుకింగ్ కుకింగ్ ఐటమ్ ఏం చేస్తారు ఎక్కువగా?
నాటుకోడి ఫ్రై.
ఇదేదో నేనే ఓడిపోయేటట్టున్నానే. ఓకే, సో మా యా
ఆల్రెడీ అడిగేశారు, అడిగి నన్ను ఇప్పుడు అడుగుతున్నారు.
ఎస్, మీరు వినలేదు కాబట్టి. మ్యామ్ చేసిన కొన్ని స్వీట్స్లో ఎక్కువగా మీ ఫేవరెట్ స్వీట్ ఏం చేస్తుంటారు?
చంద్రకాంతలు,
అమ్మయ్య, ఇది ఒక్కటే చెప్పలేదు మీరు.
అన్నీ చెప్పాను. ఏమండి రవ్వ లడ్డు సున్నుండలు అన్నీ ఇష్టం కదా మీకు.
రవలాడు కూడా, రవలాడు
అదొక్కటే మ్యామ్ చెప్పలేదు అనమాట.
నా కోసం చేసే చంద్రకాంతలే.
మీకోసం చేసింది. చ- మీరు వీడియో కూడా చేశారు కదా మ్యామ్?
రవ్వ లడ్డు వీడియో చేస్తాను,
రవ్వ లడ్డు వీడియో చేశారు, చంద్రకాంత్ వీడియో చేయలే.
చేయలేదు. అతని దగ్గర నేను నేర్చుకున్నాను చంద్రకాంత్, అతను నేర్పించారు. వాళ్ళ మదర్ దగ్గర ఎప్పుడో చిన్నప్పుడు చేస్తుంటే చూసి అబ్జర్వ్ చేసి నాకు ఎలా చేయాలో చెప్పి చెప్పి మొన్న అతనే చేశారు. వరలక్ష్మి వ్రతం రోజు నాకు హెల్ప్ చేస్తూ చేశారు, బాగా చేశారు.
ఓ సూపర్. అండ్ మ్యామ్ కట్టుకునే సారీస్లో మీ ఫేవరెట్ కలర్ సారీ ఏంటి?
బ్లూ,
ఇందులో నేను టూ గెలిచా.
రాజా నీకు గ్రీన్ కదా ఇష్టం, ఎందుకు రాజా అన్ని ఇలా తప్పు ఆన్సర్లు చెప్పి నన్ను?
గ్రీన్, బ్లూ బ్లూ గ్రీన్ రెండు ఇంట్రెస్ట్.
నీకు ఎక్కువ ఏ ఫేవరెట్ కలర్ ఇష్టం?
లేదు, ఇంకా అయిపోయింది.
అయిపోయింది అది క్లోజ్.
నేను టూ గెలిచాను మ్యామ్. ఒకటి స్వీట్ అండ్ ఇంకోటి కా
లేదు అతను తప్పు చెప్పారు ఆన్సర్. అసలు అతను గ్రీన్ ఇష్టం అసలు.
గ్రీన్ ఇష్టం, బ్లూ కూడా.
గ్రీన్ ఇష్టం. ఇదేదో బాగుంది. ఎప్పుడైనా సరే వైఫ్ని అడిగేటప్పుడు హస్బెండ్ ఉంచకూడదు, అప్పుడే రియల్గా బయటకు వస్తా.
రియల్గా బయటకు వస్తాయి ఆన్సర్స్.
సూపర్. సో మ్యామ్కి ఇష్టమైన హీరో ఎవరు?
సూర్య.
మ్యామ్కి ఇష్టమైన యాక్ట్రెస్ ఎవరు?
యాక్ట్రెస్ అనుష్క.
కాదు, నాకు నయనతార ఇష్టం.
నయనతార.
నేను త్రీ పాయింట్స్ గెలిచాను. త్రీ త్రీ పాయింట్స్ గెలిచాను. ఓకే. అండ్
జనరల్‌గా తనకి ఫ్యాన్ అన్నది లేదు. అన్నీ చూస్తుంటది కదా అనుకున్నాను.
చెప్పాను కదా నేను అన్నీ చూస్తూ ఉంటా.
సార్ అంటే తను అన్నీ చూస్తారు. కానీ ఏదో సమ్ హార్ట్.
అప్పుడప్పుడు అలా చెప్తది. అది ఆహ్, అనుష్క అని విన్నాను.
ఓకే. అంటే మిమ్మల్ని కూడా కొంచెం అటు ఇటు కన్‌ఫ్యూజ్ చేయాలి కదా సార్, అందుకు చేశారు. ఓకే. మ్యామ్‌కి ఇష్టమైన ఒక ఫుడ్ ఐటమ్ ఏంటి? వెజ్ కానీ నాన్ వెజ్ కానీ.
చికెన్. చికెన్ బిర్యానీ.
అండ్ వెజ్‌లో సిమిలర్‌గా మీకు ఇష్టమైన ఒక ఫేవరెట్ కర్రీ.
నాకిష్టమైందా?
మీకు ఇష్టమైంది అండ్ మ్యామ్‌కి కూడా ఇష్టమైంది అది కూడా.
నాకిష్టంగా ఆలు ఫ్రై.
మ్యామ్‌కి ఇష్టమైంది?
అదే ఇష్టం ఇద్దరికి.
మీరు అందించేశారు. అండ్ మ్యామ్ చూసారా, నేను సార్కి ఒక హింట్ ఇచ్చాను. ఏమని ఇచ్చాను? సరే మీకు ఇష్టమైన వెజ్ కర్రీలోనే మ్యామ్కి కూడా ఇష్టం అయిపోయింది అదొకటి ఉంది అని. నాకు ఇష్టమైంది వెజ్ కర్రీ అని ఆలోచించారు సార్, కానీ మీది పిక్ చేసుకోలేదు.
మీకు చెప్పాను కదా సర్ప్రైజ్లు ఇవ్వడాలు అవేమి రావని చెప్తున్నాను కదా.
కానీ లేదు, ఇక్కడ నాకు నా సైడ్ వచ్చారు ఇప్పుడు సార్.
పాలిటిక్స్ ఒక్కటే వచ్చా దానికి.
నన్ను విన్ చేయాలని సార్ ఫిక్స్ అయ్యారు. పాపం బయట అమ్మాయిని విన్ చేద్దాం అప్పుడప్పుడు అని. ఫోర్ ఆన్సర్స్ నేను విన్ అయ్యాను. ఓకే. అండ్ ట్రావెలింగ్లో ఎక్కువగా ఫేవరెట్ ఊరేది?
ఊరా? నచ్చే వయనాడ్. కూర్గ్.
ట్రూ. సూపర్. అండ్ ఇప్పుడు మ్యామ్ దానికి వస్తాను. సార్కి ఇష్టమైనవన్నీ చెప్పేశారు, సార్కి ఇష్టమైనది కలర్స్ చెప్పేశారు అండ్ ఎవ్రీథింగ్. మీరు సార్ని ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడగాలి. ఇప్పటికీ కూడా మీకు తెలియంది ఎప్పుడైనా క్యూరియస్గా ఉన్నవి ఇప్పుడు మీరు అడగొచ్చు. ఒక ఫైవ్ క్వశ్చన్స్ మీరే అడగాలి సార్ని.
నేనా ఫైవ్ క్వశ్చన్స్ అడగాల? నా క్వశ్చన్స్ అన్ని పొలిటికల్గానే ఉంటాయి, పర్వాలేదా?
పోనీ పర్వాలేదు, మీ ఇష్టం, ఛాన్స్ మీది. ఇంకా
అయితే ఫస్ట్ క్వశ్చన్, మీకు వైసీపీ పార్టీని జగన్మోహన్ రెడ్డి గారు సస్పెండ్ చేసినా సరే మీకు జగన్మోహన్ రెడ్డి అంటే ఇంకా ఎందుకు ఇష్టం?
వ్యక్తిగతంగా మనిషి మంచి వ్యక్తి. అంతేకాకుండా నాకంటూ ప్రత్యేకమైనటువంటి గౌరవాన్ని, గుర్తింపును ఇచ్చిన వ్యక్తి. వాళ్ళ నాన్న నుంచి నేను అభిమానిస్తాను. ఇయన్నీ అభిమానిస్తాను.
పొలిటికల్ జనరల్గా ఏదైనా మీ ఇద్దరి గురించి కానీ అలా.
ఇద్దరు గురించి అడగాలి మీకు. నాలో మీకు ఇష్టమైంది ఏంటి, ఇష్టం లేనిది ఏంటి?
మ మంచితనం.
ఇష్టం లేనిది
ఇష్టం లేనిది కంగారు. ఏదైనా ఆలోచించి ఇది చేయాలా? వద్దా? చేయాలా? వద్దా? అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. టక్కుమని చేసేస్తది.
అంటే లేట్ అయితే లేట్ అయిపోతానేమోనని.
దానికి ఆన్సర్ చెప్పేస్తావు. ఇంకా చాలా చిన్న పిల్ల మైండ్ సెట్.
ఓకే.
నేను ఇది మార్చుకోవాలి, ఇది నువ్వు మార్చుకోవాలి మధు అంటే ఏది చెప్తావు? నేను నువ్వు ఇది చేంజ్ చేయాలి, ఇది నాకు నచ్చలేదు అని చెప్పాలంటే?
ఎవరి మీద కోపం అవ్వకూడదు, అందరితోని స్నేహంగా ఉండాలి. ఎవరు కూడా మన గురించి వ్యతిరేకంగా మాట్లాడే అవకాశం ఇవ్వకూడదు. ప్రతి ఒక్కరితో స్నేహభావంతో పోవాలని నేను కోరుకుంటున్నాను.
అంటే నేను అందరి మీద కోపం అవుతున్నానా?
అవో
అంటే చెప్తున్నారు అంతే క్యాజువల్‌గా.
చెప్తున్నాను, అలా ఉంటే మంచి పేరు వస్తుంది. అందరితో positive attitude, all are good, అందరూ మంచివాళ్ళే.
ఆ! ఇంకా రెండు ఉన్నాయి.
నన్ను ఒక మంచి పొలిటీషియన్గా చూస్తే ఇష్టమా, నీకు ఒక బిజినెస్ ఎంటర్ప్రెన్యూర్గా చూస్తే ఇష్టమా?
అండ్ ఒక ఫిల్మ్‌లో అ అదే యాక్టర్‌గా ఇష్టమా?
అదే అలాగా చెప్పాలే, ఈ రెండిట్లో ఏదో ఒక ఆన్సర్.
<laughs>
ఫీల్డ్ ఏదైనా సరే ఒక సక్సెస్ఫుల్ పర్సన్గా ఉంటే నాకు చాలు. అది పొలిటికల్లా, బిజినెస్సా, ఇంకో ఫీల్డా ఇంకో ఫీల్డా ఏదైనా సరే అందులో సక్సెస్ అయ్యి మంచి జరిగితే చాలు.
నాలాగే సోషల్ మీడియాలో ట్రోల్స్కి గురై కొన్ని అవమానాలు ఎదుర్కొన్న ఇంకొక ఉమెన్ చాలా మంది ఉంటారు కదా, వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
సి, మనిషి మళ్ళీ మళ్ళీ పుట్టాం. ఒకసారి పుట్టాం, ఒకసారితోనే మళ్ళీ పోతాం. ఎలా వచ్చాం అలా పోతాం. ఒంటరిగానే వచ్చాం, ఒంటరిగానే పోతాం. మనతో ఎవరూ రారు, మనం సంపాదించుకునేవి ఏవీ రావు. కాబట్టి అందరితో స్నేహంగా మంచిగా వెళ్ళిపోవటం ఒకటి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకోవాలి. నేను ఈరోజు చనిపోతాను, ఆత్మహత్య చేసుకుంటాను, నా జీవితంలో ఇది ఫెయిల్ అయ్యాను కాబట్టి నేను ఇంకా బ్రతకను, డిప్రెషన్లోకి పోవటం, ఇలాంటివి మానుకోవాలి. నీ వైపు నీ వైపు చూసి నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ నీ తాలూకా ధైర్యం. ఎంతమంది విమర్శించినా, ఎన్ని ట్రోల్స్ వచ్చినా, ఎంత నీచంగా ట్రోల్స్లో వాళ్ళు మాట్లాడినా నవ్వుకుంటూ ఆస్వాదిస్తున్నావు. It's great thing. అందరూ అలా ఉంటే ఇబ్బందే ఉండదు. మంచి చేసినా విమర్శిస్తారు. దేవుడిని విమర్శించే వాళ్ళు ఉన్నారు, దేవుడు లేడు అని చెప్పి వాదించే వాళ్ళు ఉన్నారు. సో ఏది మంచి ఏది చెడు, మనం మనం మంచి అనుకుని మనం చేసుకుని వెళ్తే ఎవడేమనుకున్నా మనకు అనవసరం. దానికి నువ్వు స్ట్రాంగ్గా నిలబడగలవని నమ్మకం నాకుంది. నీలాగే అందరూ కూడా ధైర్యంగా ఉంటే చాలు.
సో ఎవరితో ఎవరు రారంటున్నారు కదా మధు, మీతో లాస్ట్ వరకు వస్తుందని నమ్మకం మీకుందా?
ఇది భౌతికం,
మధు వచ్చేసారు కదా!
<laughs>
ఇది భౌతికమైంది, ఇది లాస్ట్ మినిట్ వరకు ఇది తప్పదు.
ఆల్రెడీ.
కానీ మనం శారీరకంగా మా మనము ఈ భూమి నుంచి పోతాం కదా, పోయేటప్పుడు ఒక్కడమే పోతాం. అదే సృష్టి రహస్యం.
చూసారా మ్యామ్‌కి ఐదు క్వెషన్స్ అయిపోయి నాకు క్వెషన్ మాత్రం వదలలేదు. చెప్పినా మధ్యలో దూరకుండా ఎలాగైనా లాస్ట్‌లో అడగాలి అని చెప్పి అది క్లియర్ చేస్తారు. మ్యామ్ మీరు ఉంటారు మ్యామ్ లాస్ట్ వరకు హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.